One welcome back to my new blog. ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసిన. లక్కీ తల్లి లోపల తినేసి రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా లోపు జుట్టుకి కొంచెం కలర్ వేసుకుందాం, ఇవాళ హెయిర్ ప్యాక్ వేసుకుందాం అని చెప్పేసి ఇక పొలం కాడికి అయితే వెళ్తున్నా, గోరింటాకు కోసుకొద్దామని చెప్పేసి. దారిలో ఎక్కడ కనిపిస్తే అక్కడ కోసుకుంటున్నా, పొలం వరకు వెళ్తానా ఏం తెలియదు. దారిలో ఒక రెండు చెట్లు ఉన్నాయి, చూసి కోసుకుందామని చెప్పేసి. పైగా నా చేతిలో గోరింటాకు లేక ఈ మధ్య చేయి అంత బోసిపోయినట్టు కొడుతుంది కదా, సో అందుకనే ఫిక్స్ అయిపోయినా. ఇంకా ఇంకా అందుకనే పొలం దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి నేను వెళ్తున్నా. సో నాకు కొంచెము గ్రే హెయిర్ ఉంది స్టార్టింగ్ నుంచే, అంటే ఈ మధ్య కొంచెం స్ట్రెస్ వల్ల దానివల్ల దీనివల్ల అయింది అనుకోండి బేసిక్గా. ఇలాగా లక్కీ లక్కీ తల్లి పడుకుంటుంది. ఇంకా ఆ లోపు నేను బయటికి వెళ్ళి నా పనులన్నీ చేసుకొని ఎంత ఒక హాఫ్ అన్ అవర్ అంతే. పొలం కోత అయిపోయినప్పుడు కూడా నేను వెళ్ళలేదు ఈసారి, అప్పుడు బాగా కోళ్ళు వేసింది కదా, సో అందుకనే పొలం దగ్గరికి పోతున్నా. సింపుల్, నేను ఎక్కువ ఏం వేసుకోను, జస్ట్ గోరింటాకు అంతే. ఓరియో ఏం చేస్తున్నావు? పైకి అయితే వచ్చేసిన, ఎండ కూడా ఫుల్ కొడుతుంది. సో అది కొంచెం కరివేపాకు తెంపేసిన, గోరింటాకు తెంపుకోవాలి. పొలం కోత కూడా అయిపోయింది, కంప్లీటెడ్. ఏదో ముళ్ళు గుచ్చింది. ఇది మొక్కలు నాటాలి, మస్తు మొక్కలు పెట్టాలి, కానీ టైం కుదురుతుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక నిమ్మకాయ మొలక తీసుకొచ్చిన, అది ఏడ పోయిందో ఏమో, ఆనవాళ్ళు కూడా కనబడతలేదు అని. అదే ఎక్కడ కనిపిస్తలేదు అది. ఇది నా గోరింటాకు చెట్టు, దీనికోసం ఇంత దూరం.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఎండ కూడా బాగా ఘోరంగానే కొడుతుందన్నమాట. ఇంకేం చేస్తాం, కొంచెం నీడకి తీసుకుపోయి కొమ్మలన్నీ విరుచుకుపోయి అక్కడ తీసుకొని ఇంకా కొంచెం కొంచెం అలా తెంపుకుందాం అనుకున్నాను. కానీ ఆ ఐదు నిమిషాలు నిల్చుంటే కాదా, ఇంకా కొమ్మలు ఇరుచుకుపోయి అక్కడ ఇంత టైం వేస్ట్ చేసుడు ఎందుకని చెప్పేసి ఇంకా అక్కడే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గోరింటాకు అంతా తెప్పేసుకుంటున్నాను అన్నమాట. పైన పక్షి గూడు కట్టింది పాపం, దానికి డిస్టర్బ్ చేయకుండా అటు ఇటు అంటే కదిలితే పాపం గుడ్లు కింద పడిపోతాయి, పిల్లలు ఏ ఉన్నాయో తెలియదు కదా. ఇంకా అందుకని దానికి నేను డిస్టర్బ్ చేయలేదు, సరౌండింగ్ రౌండ్గా ఉన్న ఆకులన్నీ తెంపేసుకున్నాను అన్నమాట. ఇంకా ఆకులు అయితే ఇలా మనం తెంపుతూ ఉంటేనే ఇంకా చేతికి అలా గ్రీన్ వచ్చేస్తుంటే అక్కడ రెడ్ అయిపోతుంది అనమాట. రెడ్ మాత్రం తొందర అయిపోతుంది, బట్ ఆకు ఇంకొంచెం పెద్దగా ఉంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుండే.
సో అలాగా మొత్తానికైతే ఇంకా పొలం దగ్గర పెద్దగా ఏం లేవు, పొలం కోత అయిపోయింది ఆల్రెడీ, వడ్లు కాంట కూడా అయిపోయింది, అంత ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నార్మల్ ఇంకా తుక్కం పోయడమే లేట్ అన్నమాట. ఇంకా అంతే. సో ఇది మొత్తానికైతే బిజీ బిజీ. నేను యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ టైంలో వస్తే బాగుంటుండే, అంటే ఈ పాటికి పెట్టేసుకొని మంచిగా హెయిర్ వాష్ కూడా చేసుకోవచ్చు. పైగా చలికాలం కాబట్టి తలకు చల్లగా అలా పట్టేసి హెడేక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కోల్డ్ కాఫ్ మొన్ననే రీసెంట్గా అతి కష్టం మీద తగ్గింది మనకు, మళ్ళీ స్టార్ట్ అయిపోతుండే. ఇంకా ఎందుకంటే ఇట్లాంటి టైంలో కొంచెం క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు దివి ఇలాంటి వాటి జోలికి పోకపోవడమే మంచిది. సో అందుకనే ఇంకా ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు తప్పదు కదా. సో అదన్నమాట. ఒక్కదాన్నే పోయినా కొంచెం అయితే భయం భయం కూడా అనిపిస్తుంది, ఎందుకంటే పాములు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం భయం భయంగా అయితే అనిపించుకుంటూనే ఇంకా మొత్తానికైతే తెంపేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయినా.
గోరింటాకు తీసుకొచ్చేసిన, ఇదిగోండి ఆల్రెడీ మిక్సీకి వేసేసిన అన్నమాట. ఇందులో ప్రజెంట్ అయితే ఏది వేయలేదు, కొంచెం మెంతం వేసుకునే ఏం కాదు. కానీ ఇప్పుడు నాకు అంత టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ అయితే నూరేసుకుని, ఎందుకంటే మళ్ళీ ఆ చీకటి ఆల్రెడీ టూ థర్టీ అవుతుంది, గంట గంటన్నర ఉంచుతాను, దాని తర్వాత వాష్ చేసుకుంటా. ఆల్రెడీ ఇదిగో రెడ్గా తొందరనే రెడ్గా అయిపోతుంది. ఇంకా అందుకని ఒక చేయికి ఎలాగ గోరింటాకు పెట్టుకుంటాం కాబట్టి ఒక చేయి గ్లౌజ్ వేసుకుంటా, లేదంటే లుక్ రాదు కదా. సో ఫస్ట్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి గ్లౌజ్ వేసేసుకోవాలి, ఎందుకంటే అంత అంటితే నాకు నచ్చదు. ఒక్క రైట్ హ్యాండ్ కంటే మనకు పెట్టడానికి రాదు కాబట్టి పర్లేదు, అంటితే అంటింది. ఫస్ట్ అయితే లెఫ్ట్ హ్యాండ్కి మంచిగా గ్లౌజ్ వేసుకుంటే. ఈరోజు లక్కీకి కూడా గోరింటాకు పెట్టాలని ఫిక్స్ అయినా, చూద్దాం అది ఏం చేస్తుంది, ఎంతవరకు సహకరిస్తుంది. మంచిగా గోరింటాకు పెట్టేసి కవర్ కట్టేద్దాం చేతులకు అని అయితే అనుకుంటున్నా. రెడీ. ఇంకా ముందు ముందు ఈ హెయిర్తో నేను ఎన్ని కష్టాలు పడ్డా, నాకు అంత ఏం లేదు, బ్లాక్ హెయిరే ఉంది, బట్ మిడిల్లో అర్థం కాదు మనకు అది. ఫస్ట్ అయితే రౌండ్గా మంచిగా కవర్ చేసుకోవాలి మీద పడకుండా. హెయిర్ కూడా ఫుల్ థిక్ ఉంటుంది నాకైతే. ఇట్లా కట్టేసుకుంటే అటు ఇటు అయినా కింద పడకుండా ఉంటుంది. Okay done. ఇట్లా ఇక్కడ వచ్చేసి కొంచెం ఎక్కువ అయిపోయినాయి ఈ ఈ పార్టేషన్లో, ఈ ఇక్కడే మెయిన్ కనిపిస్తుందా వైట్ హెయిర్. కొంచెం కొంచెంగా తీసుకొని
నేను ఈ స్కాల్ప్కి మంచిగా పెట్టుకోవాలి అంతే. మీద పడేనే పడ్డది మనకున్నదే ఓసిడి, ఇదంతా అస్సలు నచ్చనే నచ్చదు. ఏం చేస్తా తప్పదు. ఇట్లా మెయిన్ ఈ స్కాల్ప్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా మొత్తం ఫస్ట్ మిడిల్లోకి తీసుకొని నాకు పెద్దగా ఓన్లీ స్కాల్ప్కే, నాకు వేరే హెయిర్ అవసరం లేదు, ఓన్లీ స్కాల్ప్కే కాబట్టి ఇలా మెల్లగా చుట్టేసుకుంటా. మొత్తం ఓవరాల్గా అన్నీ పెట్టేసుకున్న తర్వాత చూపిస్తాయి. ఇక దీనికి ఇలా చుట్టిన తర్వాత మీదికెళ్ళి ఇట్లా ఇట్లా కొంచెం అప్లై చేసేసుకుంటా. అంటే హెయిర్ కూడా మంచిది, సిల్కీ సిల్కీ అవుతుంది హెయిర్, ఇంకా అందుకని ఇట్లా పెట్టేసుకుంటా. ఓకేనా?
ఇట్లా అప్లై చేసుకున్నా ఆల్మోస్ట్ డ్రై అయిపోయినట్టే, కానీ బ్యాక్ సైడ్ అంతా వాటర్ కారుతున్నాయి అని చెప్పేసి ఇట్లా కట్టేసుకున్నా. ఎందుకంటే కింది వరకు వెళ్ళిపోతుంది కదా బ్యాక్ సైడ్ అని ఇట్లా కట్టేసుకున్న చున్నీ అయితే. ఇంకా నేను ఈ గోరి ఇంకొంచెం గోరింటాకు ఉంది, ఇంకా ఉంది, ఇదిగో ఇదైతే కాళ్ళకు చేతులకు పెట్టేసుకుందాం నైట్లో అని చెప్పేసి అది అట్లా పెట్టేసిన. ఇక ఓపిక లేదు, తెంపాలి కొంచెం కొంచెం తెంపాలి. ఆకులు పెద్దగా ఉన్నాయి, అదేంటి కొమ్మలు ఉన్నాయి అందులో చిన్న చిన్నవి. అండ్ ఇంకా నేను గోరింటాకు పెట్టుకునే వరకు ఇంకా మా వారేమో ఇంటి దగ్గర వర్కర్స్ ఏమో చేపలు పట్టడానికి వాళ్ళు గురువారం గురువారము వాళ్ళకి లీవ్ ఉంటుంది అన్నమాట. ఎవ్రీ గురువారము అంటే అంగడికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సరుకులు అన్నీ తెచ్చుకుంటారు. అందుకని చెప్పేసి వాళ్ళ వాళ్ళు చేపలు పట్టడానికి పోతారు కొంతమంది అటు ఇటు అంటే. ఇది చేపలు పంపించారు ఫిష్, ఇదొక రకం చేప, అదొక రకం చేప, దాని పేరేమో నాకు తెలియదు కానీ ఇది ఒకటే ముళ్ళు ఉంటుందంటే ఈ చేప పేరు కూడా నాకు తెలియదు. అదన్నమాట. ఫిష్ క్లీన్ చేసి పెట్టేసిన. ఇంకా తీరా స్కూల్ నుంచి వచ్చిండు, టీ పెట్టేసిన. టీ తాగిన తర్వాత ఇంకా ఇది ఫ్రెష్ అప్ కావాలి. బయట కూల్ కూల్ క్లైమేట్ ఉంది, చలి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, ఫైవ్ థర్టీ అవుతుంది. అప్పటి నుంచి చేయాల్సింది మార్నింగ్ వెళ్తే బాగుంటే కానీ అసలు ఇవాళ బిజీ బిజీ అయిపోయింది కొంచెము. చాలు గంట గంటన్నర అయిపోయింది, మనకు సరిపోతుంది ఇది. ఎందుకంటే మనకు అంత ఎక్కువ వైట్ హెయిర్ లేదు, లైట్గా అక్కడక్కడ మిడిల్లో కొంచెం ఇక్కడ ఉంది, సరిపోతుంది. ఇంక ఇంతకు మించి ఓపిక నాకు అస్సలు లేదు. ఫస్ట్ టీ తాగేసి వెంటనే పోయి ఇది ఫ్రెష్ అప్ చేసుకోవాలి, దాని తర్వాత చేపల కర్రీ ప్రిపరేషన్ చేయాలి.
అంతా వాష్ చేసినాక ఇది నా హెయిర్ పరిస్థితి. ఇది లైట్గా ఇట్లా నాకు ఎక్కువ లేవు, బట్ హెల్దీ హెయిర్ కోసం అయితే చేయొచ్చు. అబ్బా హెయిర్ చూసారా సిల్కీ సిల్కీగా షైన్ అవుతుంది మెయిన్ హెయిర్ అనేది షైన్ అవుతూ ఉంటుంది అన్నమాట. నాకు కొంచెం ఇక్కడ పైన సైడ్ కొంచెం లైట్గా ఉంది కానీ అదర్వైజ్ పెద్దగా అంటూ ఏది లేదు. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది గ్రే హెయిర్. అది ఏజ్తో సంబంధం లేదు, అందరికీ వస్తుంది కాబట్టి లైట్ తీసుకోవాలి. ఇంకా నేనైతే అందులో ఈసారికి మెంతులు నానబెట్టడానికి నాకు టైం దొరకలేదు. బట్ మెంతులు కానీ పెరుగు కానీ ఇంకా కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు, కలబంద యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. హెయిర్ అయితే బాగానే వస్తుంది. ఇట్లా నాకు బ్లాక్ హెయిర్ ఎక్కువ ఉంది గ్రే హెయిర్ కంటే, ఇంకా అందుకనే. బట్ ఇది క్లీన్ చేసుకోవడానికి నాకు రెండు రోజులు పట్టింది. ముందు రోజు ఏమో చీకటి పడ్డదా, నైట్ అంతా పట్టింది దానికి అది ఆరడానికి. అప్పటికే దానికి హెయిర్ హెయిర్ డ్రైయర్ కొట్టినా కానీ కొంచెం కొంచెం అట్లే ఉండింది. కొంచెం మంచిగా ఆరిన తర్వాత నైట్ అదే ముందు రోజు మనము వాష్ చేసుకున్నప్పుడు షాంపూ వేయకూడదు. షాంపూ వేయకుండా ఓన్లీ జస్ట్ వాష్ చేసుకోవాలి అంతే క్యాజువల్గా. మనం కొంచెం ఎండకైతే బెస్ట్, ఇట్లా కొంచెం దులుపగానే వెళ్ళిపోతుంది, అది పెద్దగా పనేం కాదు. నేను కొంచెం నైట్లో పెట్టుకున్నా కాబట్టి నాకు అలా జరిగింది. సో అలాగా. బట్ అది షాంపూ వాష్ చేయకుండా షాంపూ నైట్ మంచిగా ఆరిన తర్వాత మంచిగా ఆయిల్ అప్లై చేసేసుకోండి. నెక్స్ట్ డే షాంపూ వాష్ చేయండి, హెయిర్ మంచిగా అవుతుంది. ముందు రోజు మనకంత హెయిర్ అంతా బురుసు బురుసులకి ఇట్లా అవుతుంది. బట్ షాంపూ వాష్ ఆయిల్ మంచిగా పెట్టుకొని షాంపూ వాష్ చేసుకుంటే హెయిర్ సిల్క్ సిల్క్గా అవుతుంది, షైన్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇలా మెరుస్తుంది వితౌట్ ఆయిల్. నేనేం ఆయిల్ పెట్టలే, ఏం లేదు. బట్ అది నేను చెప్పేది, నేనైతే యూజ్ చేసే టిప్ అయితే ఇదే అబ్బా, అందుకని మీకు కూడా షేర్ చేస్తున్నా. ఇంకా చాలామంది అయ్యో ఇప్పుడు ఏమంటారు బ్లాక్ కలర్స్ అని అవి ఇవి గోద్రేజ్ అని అన్నీ వాడుతూ ఉంటారు. సమ్ టైమ్ ఆఫ్ ఏజ్ వచ్చినాక మేబీ అది కూడా వాడాల్సి వస్తుందేమో బ్లాక్ హెన్నా. బట్ ఇప్పటికైతే రెడ్తోనే మేనేజ్ చేసుకోవచ్చు. కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడైతే ఇట్లా మనం గోరింటాకుతోని ఇలా హెన్నతోనైతే కవర్ చేసుకోవచ్చు అని నా ఒపీనియన్. ఇప్పటి నుంచి అన్ని వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కదా, చిన్న చిన్న వాటికి పెద్ద పెద్దగా అంతా యూజ్ చేయకుండా ఇలా పెట్టేసుకుంటే ఓకే. నాకు ఇక్కడ రెడ్ హెయిర్ ఏమి ఏర్పడట్లేదు కదా, ఎందుకంటే ఇలా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకైతే ఇది బెస్ట్ అని నా ఒపీనియను. మరి మీరు ఏం యూజ్ చేస్తారు హెయిర్కి? ఇంతకు మించింది ఇంకేమైనా యూజ్ చేస్తారు? నేను ఇంకో రెండు కూడా యూజ్ చేస్తాను, అది కూడా వీలైతే ఎప్పుడైనా షేర్ చేస్తా. హెయిర్కి మనకి హెయిర్కి బాగా షైన్ రావాలి, సిల్కీగా రావాలంటే నేను ఇంకోటి కూడా యూజ్ చేస్తాను, అది కూడా వీలైనప్పుడు నేను షేర్ చేస్తాను అనుకోండి బేసిక్గా. సో that ఇది మొత్తానికి వీడియో. సో వీడియో ఎలా అనిపించింది, మీకు ఏమన్నా ట్రై చేయాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు ఏమైనా ట్రై చేసి ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి వాడతాను అంతే, అది కూడా కొంచెం గ్రే హెయిర్ కోసమే, అదర్వైజ్ నేను యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదనుకోండి బేసిక్గా. అది మొత్తానికి ఇవాళ వీడియో. వీడియోస్కి అస్సలు లైక్ చేయట్లేదు, వీడియోకి ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.